హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు అయితే ఈవినింగ్ అనమాట. అంటే మేము new house లోకి అయితే షిఫ్ట్ అయ్యాం కదా, అక్కడ వీడియో అనమాట ఇది. ఇక్కడ ఒక టేబుల్ వేసానండి. ఇది ఇక్కడ బాగుంది కదా అని చెప్పి ఇలాగైతే నీట్గా అరేంజ్ చేసేసాను. అయితే ఇంకా కొత్త ఇంట్లో మారిన తర్వాత ఒక్కొక్క ఇంట్లో బట్టి కొన్ని కొన్ని వస్తువులు అయితే తీసుకోవాల్సి వస్తూ ఉంటుందండి. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా హౌస్లో అట్లా అని చెప్పి ఇంకా ఈరోజు అయితే కొత్త ఇంట్లోకి కొత్త సామాన్లు తెచ్చానన్నమాట. ఇదిగోండి, దానికోసం అయితే నేను బయటికి వెళ్ళేసి ఇవన్నీ అయితే తీసుకొని వచ్చాను. ఈ ఫస్ట్ అయితే ఏవైనా ఇక్కడ కొంచెము గెంటెలు అవి తగిలించుకోవడానికి సరిగ్గా లేదండి, అందుకని చెప్పేసి. ఇంకా ఈ క్లిప్పులు అయితేను హౌస్ మారే సందర్భంలో కొన్ని కొన్ని క్లిప్స్ అన్నీ కూడా పోయినాయండి. కాబట్టి ఇక్కడ మేడ పైన అయితే చాలా గాలి ఎక్కువగా వస్తుందన్నమాట, ఖాళీ ప్లేస్ కాబట్టి అందుకని చెప్పి ఒక క్లిప్పుల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇంకా అదేవిధంగా ఇవి స్క్రబ్బర్స్ అనమాట, అంట్లు తోమడానికి ఇవి కూడా తీసుకొని వచ్చేసాను. ఒక సెట్ తెచ్చేసానండి, ఉంటే ఉంటే ఉంటాయి కదా అని చెప్పేసి. అలాగా నిజంగాను నేను ఇందాక చెప్పినట్టుగా మనం ఒక్కొక్క చోటకి ఇల్లు మారినప్పుడు కొన్ని కొన్ని వస్తువులు అయితే కొనాల్సి వస్తుందండి. ఇంక ఇది సింక్ క్లీన్ చేసుకోవడానికి అయితేను ఒక బ్రష్ తీసుకొచ్చాను. ఇవి స్క్రబ్బర్స్ కూడా బాగున్నాయి. మామూలుగా మనము విమ్ సోపు అలాంటివి ఇప్పుడు తీసుకుంటే స్క్రబ్బర్స్ వస్తాయి, కానీ అవి అంతగా బాగోవు అని చెప్పి నేను ఇవే తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అదేవిధంగా ఒక 2 కప్స్ తెచ్చాను టీ తాగడానికైతేను. అంటే బాగున్నాయి స్టీల్వి. ఇంకా పొద్దున్నే ఉదయాన్నే ఇలాగా కప్పులు ఆల్రెడీ నా దగ్గర చాలా కప్స్ ఉన్నాయి కానీ తీసుకొచ్చాను అనమాట. అదేవిధంగా ఇది ఉప్పు డబ్బా, ఉప్పు వేసి పెట్టుకోవడానికి ఒకటి తీసుకొచ్చాను. మనం ఏదైనా షాపింగ్కి వెళ్ళామనుకోండి, చూస్తూ ఉంటే ఇంకా కొందాం ఇంకా కొందాం అనిపిస్తూ ఉంటుంది కదా, అది అంతే, ఎవరైనా అంతే అనుకోండి లేడీస్ అయితే. ఇంకా తర్వాత ఇంకా చాటాను, అదేవిధంగా ఇవి చెక్కు తీసేటివి ఇవన్నీ కూడా తీసుకున్నాను. జగ్గులు కూడా ఒక 3 తీసుకొచ్చానండి. ఇంకా అదేవిధంగా కొన్ని ఐటమ్స్ కూడా, అంటే కాఫీ పొడి, బూస్ట్ అవన్నీ కూడా అయిపోయాయి, షాంపూలు ఇవన్నీ కూడాను. ఇంకా బూస్ట్ ఏంటంటే మనము ప్యాకెట్లు ఇలాగ 2 రూపీస్ ప్యాకెట్స్ తీసుకున్నాం అనుకోండి, ఒకసారి వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. లేకపోతే మనము అవి ఏం చేస్తామంటే ఒకవేళ పెద్ద డబ్బాలు తెచ్చి అలాగ పెట్టేసుకుంటే గడ్డగట్టే అవకాశం ఉంటుందండి. అందుకని చెప్పేసి నేనైతే ఇలాగ బూస్ట్ అయితే ప్యాకెట్స్ అయితే ఇలాగ తెచ్చి పెట్టేసుకుంటూ ఉంటాను. బూస్ట్ కానీ కాఫీ పౌడర్ కానీ ఇవన్నీ కూడా. ఇంక ఇదిగోండి, ఇవన్నీ సర్దేసిన తర్వాత నిజంగా చాలా అలుపు వచ్చేసింది అండి అస్సలకి. ఇంట్లో పనంతా చేసుకొని ఇంకా కాసేపు అలాగా రిలాక్స్ అయ్యానమాట. నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఇవన్నీ కూడా ఎత్తి పెట్టేసుకోవాలి కదా.
ఇంకా అన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా పెట్టేస్తున్నాను. చాలా మటుకైతే అంతా సర్దేశాను. కాకపోతే ఇంకా కిచెన్ అయితే నీట్గా అవ్వలేదండి. చూస్తున్నారు కదా ఎలాగుందో. కాకపోతే నేను ఎలాగైనా ఇవన్నీ కడిగేసేస్తాను, నైట్కంతా కూడా నీట్గా చేద్దామని చెప్పి అయితే అనుకుని ఉన్నాను అనమాట. ఇంకా ఇదిగోండి ఈరోజు వీడియో అయితే ఇది అండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే మంచి మంచి కుకింగ్ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయండి, చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి తప్పకుండా మన ఛానల్ని అయితే చూడండి. ఇంకా అలాగే ఇక్కడ ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించాను కదా, ఒక బౌల్ అయితే ఇలాగ వాటర్ వేసి ఒక ఫ్లవర్ పెట్టాను అనమాట. నెక్స్ట్ రేపా ఎల్లుండి అలాగైతే మామూలు ఫ్లవర్స్ తెచ్చి వేద్దాం అనుకున్నాను. ఇంక ఇవైతే చిన్న చెట్లు అనమాట. ఇవైతే నేను మీషోలో బుక్ బాగున్నాయి ఇవైతేను మీషోలో బుక్ చేశాను అనమాట. సింపుల్గా చిన్న చెట్లులాగా, ఇంకా మనం ఎక్కడైనా షోకేస్లో పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇంకా సెట్ చేయాలన్నమాట, అవన్నీ నిదానంగా అయితే పెడదామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. బాగున్నాయండి ఆకులు అవన్నీ కూడా చిన్నగా మనం ఎక్కడైనా కూడా పెట్టుకుంటే బాగానే కనపడుతున్నాయి. ఇక్కడైతే నాకు బాగున్నట్టుగానే అనిపించింది. చూడాలి ఇంకా నెక్స్ట్. అలాగే ఈరోజు వీడియో ఇది నచ్చితే మాత్రం తప్పకుండా లైక్.